ఇంకొకటి ఉండే కాంగ్రెస్ వాళ్ళకు దింపుడు గల ఆశ, కేసీఆర్ రుణమాఫీ చేయడేమో, ఏమన్నా దీంట్లో తొడదామని చూసారు. ఊరుకుంటాడా కేసీఆర్? మొత్తం లక్ష రూపాయలు అప్పు మాఫీ చేస్తామని చెప్పినాం, నెల లోపల లక్ష రూపాయలు అప్పు మొత్తం మాఫీ చేసి తీరుతాం. ఇవాళ శనివారం, రేపు ఆదివారం, ఎల్లుండి సోమవారం నాడు మళ్ళీ మీ ఫోన్లు మంచిగా ఉషా దగ్గర పెట్టుకోరు, మోగుతాయి. సోమవారం తయారుండు. సోమవారం నాడు తొంభై తొమ్మిది వేల రూపాయల వరకు రుణమాఫీ పూర్తి చేయబోతా ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు బటన్ వస్తుంది, ఫోన్లు మోగినాయి, బ్యాంకులో పైసలు కూడా. అట్లనే సోమవారం నాడు హైదరాబాద్ లో కేసీఆర్ కట్టుకొత్తుతాడు, తొంభై తొమ్మిది వేల రూపాయల దాకా మీ అప్పులు మాఫీ కాబోతా ఉన్నాయి. ఇక తొంభై తొమ్మిది వేలకు లక్ష రూపాయలు ఉంటారు మధ్యలో, లక్ష లక్ష మీద ఉన్నోళ్ళు, అవి కూడా పదిహేను ఇరవై రోజుల్లో చేసేస్తాం. ఇక కాంగ్రెస్ వాళ్ళకి తగ్గున్నదా? ఇంకా రుణమాఫీ, రైతు బంధు, రైతు బీమా, పంట నష్టపరిహారం, అంతేకాకుండా రైతులకు సంగమేశ్వర ప్రాజెక్ట్ ద్వారా నీళ్లు, చెక్ డ్యాములు, చెరువులు మంచిగా చేసుకుంటుమి, కొరత లేకుండా ఎరువులు తెస్తుమి, మండలానికి గోడౌన్లు కట్టిమి, బిస్కెట్ల ట్రాన్స్ఫార్మర్లు ఇస్తుమి, ఊరూరికి సబ్ స్టేషన్లు కట్టిమి. మరి ఈ పని కాంగ్రెస్ వాళ్ళు ఎందుకో చేయలేదు. కేసీఆర్ అంటే బక్కగా ఉంటాడు పాపం, బక్కనే ఉంటాడా? కేసీఆర్ బక్కనే ఉంటాడు. మరి కేసీఆర్ కంటే దొడ్డు దొడ్డు ముఖ్యమంత్రులు అయ్యారు కదా ఒక్కొక్కరు. కేసీఆర్ కంటే బాగా ఎత్తున్నోళ్ళు, పొడుగున్నోళ్ళు, దొడ్డు దొడ్డు ఉన్నోళ్ళు, డబుల్ డబుల్ ఉన్నోళ్ళు అయ్యారు. వాళ్ళు ఎందుకో చేయలేదు మరి.